యుద్ధంలో వీరుడు పది రకాలుగా బాణాలను ప్రయోగిస్తాడు. అవి: ఒకటి నుదుట తగిలేది, రెండు రొమ్ముపై తగిలేది, మూడు ప్రక్కల నాటుకునేది, నాలుగు చర్మంపై పొరను తాకేది, ఐదు కవచాన్ని భేదించేది, ఆరు నియత లక్ష్యాన్ని భేదించేది, ఏడు గురి తప్పేది, ఎనిమిది లక్ష్యాన్ని ఛేదించి పదే పదే వెనుదిరిగేది, తొమ్మిది లక్ష్యములో కొంత భాగాన్ని దెబ్బతీసేది, పది తలను ఖండించి తలతో పాటు దూరంగా వెళ్ళేది. ఇటువంటి బాణగతులతో అశ్వాలు, పదాతులు, ఏనుగులు, రథాలు గల మహాశస్త్ర సమూహాలు అనే మహాప్రవాహాన్ని శస్త్ర అస్త్రాలు అనే సేతువు ద్వారా దాటదలిచిన అర్జునుడితో కృష్ణుడు, పార్థ, ఆడుకుంటున్నావేమిటి? త్వరగా ఈ సంశప్తక సైన్యాన్ని మదించు, తర్వాత కర్ణవధకు త్వరపడు అన్నాడు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణునితో సరే అని మిగిలి ఉన్న సంశప్తకులపై అస్త్రాలను ప్రయోగించి ఇంద్రుడు రాక్షసులను వధించినట్లు వారిని వధించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో, శత్రునాశకుడైన అర్జున, బాణాలు, శక్తులు, రుష్టులు, తోమరాలు, ఖడ్గాలు, పట్టిసాలు, ప్రాసాలు, నకరాలు, లగుడాలు అనే ఆయుధాలతో మనుష్యుల, ఏనుగుల, గుర్రాల శరీరాలు అనేక విధాలుగా ఖండితాలై ప్రాణాలు పోయి రక్త ప్రవాహాల్లో మునిగిపోయాయి. వాటన్నిటితో ఈ యుద్ధభూమి నిండిపోయి ఉంది చూడు. అర్జున, ఈ మహాయుద్ధ రంగములో నీవు చేసిన వీరకర్మ నీకే తగును అంటూ శ్రీకృష్ణుడు యుద్ధభూమిని అర్జునునికి చూపించి చెబుతూ వెళ్తూనే దుర్యోధనుడిపై సైన్యములో మ్రోయించే శంఖ దుందుబుల మ్రోతలను, భేరుల ఫనవాల ధ్వనులను, రథగజ అశ్వనాదాలను, దారుణమైన శస్త్రాల ధ్వనులను విన్నాడు. వాయువేగంతో త్వరగా పరిగెత్తే గుర్రాలు కలిగిన రథంతో శ్రీకృష్ణుడు ఆ సైన్యంలో ప్రవేశించాడు. అప్పుడు కురు సైన్యాన్ని పాండ్యరాజు నాశనం చేయటం చూసి కృష్ణుడు ఆశ్చర్యపడ్డాడు.